ఎక్కేసానండి బస్సు హ్యాపీగా ఇక్కడి నుంచి దిండిగల్. మీ అందరికీ ప్రయాణ విశేషాలు చెప్తూ ఉంటా. అయితే ఇందులో మహత్యం ఉంది. ఆ మహత్యం ఏంటంటే, ప్రతిరోజు అమ్మవారి, మీకు తెలుసు, లలితాదేవి సహస్రనామ సర్వస్వం అని ప్రతిరోజు ఒక శ్లోకం తాత్పర్యం గాయత్రి గారు పూనా నుంచి నాకు పంపించడం, అది దృశ్య రూపం చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది. ఈరోజు ప్రతిరోజు ఒకరోజు ముందుగానే ఎందుకైనా మంచిదని చేస్తూ ఉంటా. అలాగే ఈరోజు కూడా నేను ఈ అనుకోని ప్రయాణం ఉందో లేదో తెలియదు, కానీ మనసులో వెళ్ళాలని ఉంది, కానీ ఇంకా అనుమతి రాలేదు. ఎలాగా అని ఆలోచిస్తూ ముందర అమ్మవారి పూజ చేసేసా. అంటే రేపు వచ్చే శ్లోకం కంప్లీట్ చేసాను, లోడింగ్ కూడా అయిపోయింది. యూట్యూబ్లో మీరు అందరూ ప్రతిరోజు చూస్తున్నారని నేను ఆశిస్తున్నాను. అలాగా అమ్మవారి పూజ అయింది. నేను మనసులో ఎలాగ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనుకుంటున్నాను. నాకు అనుమతి లభించింది. ఎంతో సంతోషంగా ఉంది. ఆ సుబ్రహ్మణ్య స్వామిని ఈరోజు ఇలాగా అనుకోకుండా సంకల్పించిన విధంగా నాకు అన్ని విధాల ప్రయాణం సుఖంగా జరిగేలా చేసినందుకు. రేపు మీకు దుండిగల్లో దిగాక నేను పాతాళ శంభు ఆలయం వెళ్ళే దారిలో మళ్ళీ వీడియోతో కలుస్తాను. జై సుబ్రహ్మణ్య, జై దుర్గాదేవి, జై లలితాదేవి. హరోం హర, హర హర మహాదేవ, శంభో శంకర.